గా నడుమునాడు మాజీ మంత్రి మల్లారెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సార్ను కలిసినప్పటి సంధి ఈగబోతాడు షే పార్టీలకు అగబోతాడు, మల్లారెడ్డి పార్టీ మారతాడు, కారు దిగి షే పార్టీ వాళ్ళతోని సోపతి కలబోతాడు అనుకుంటూనే ఉన్నారు జనాలు. ఆయన పోయింది లేదు, పబ్లిక్ అనుకున్నాడు ఆపింది లేదు. ప్రచారం అయితే జోరుగా నడిచింది. కానీ ఇన్నొద్దులు మల్లన్న పార్టీ మారే ముచ్చట మీద మాట్లాడుకున్న వాళ్ళంతా ఈ ఇప్పటి సంధి నోరు మూస్తారు తీయుర్రి.
మాజీ మంత్రి మల్లారెడ్డి సారు పార్టీ మారడనుళ్ళు, కారు దిగి చేయి పట్టుకున్నోళ్లే కింద మీద అవుతున్నారు, నేనెందుకు పార్టీ మారుతా అంటున్నాడు మల్లన్న. కానాడు మోనాడు సీఎం రేవంత్ రెడ్డి సార్లు కలిసినప్పటి సంది సారు పార్టీ మారుతుండని సాటింపేసారు రాష్ట్రం అంతటా కొంతమంది. మల్లన్న కూడా జర నిమ్మలంగానే ఉండేటాళ్లకు పోతాడనే అనుకున్నారు అందరు కూడా. ఏడ నలుగురు గుంపు కూడినా మల్లన్న ముచ్చట్లే, ఇక మారుతాడా అగబోతాడా అని. అసలు గుసగుసలు ఏం లేవు, అంత బహిరంగమే. అసవంటి వాళ్ళంతా ఇక ఇప్పటి సంది నోరు కట్టేసుకోక తప్పదు మళ్ళా. ఎందుకంటే పార్టీ మారే ముచ్చటే లేదు, నేను కారు దిగేది లేనే లేదని బల్లగుద్ది బరాబర్ చెప్పిండు మాజీ మంత్రి మల్లారెడ్డి సారు. ఓ కాడ కూసున్న కాడ నలుగుట్లే మాట్లాడుకుంటా మనసులున్న మాట బయట పెట్టిండు ఇట్లా. డెబ్బై రెండేండ్లు ఇప్పుడు నాకు పార్టీ మారాల్సిన అవసరం ఏం వచ్చింది? కారు దిగి చేయి పట్టుకున్న వాళ్ళంతా పరేషాన్లున్నారు. అయినా మా ఇంట్లోకేంచి నలుగురు ఉన్నాం, వచ్చే ఓట్లప్పుడు పోటీ చేసేటందుకు మా పార్టీలో లీడర్లేం తక్కువ లేరు అన్నట్లే మాట్లాడుకోవచ్చుండు మల్లన్న కూడా. మరి మల్లన్న పోటీ చేయడా అంటే ఎందుకు చేయడు, మల్ల పారికి ఎంపీగా పోటీ చేస్తాడట, అది కూడా జమిలీ ఎన్నికలు వస్తేనే చేస్తాను అంటున్నాడు. లేకుంటే పోటీ చేయడేమో మరి ఓట్లల్లా. అంత మంచిగానే ఉన్నది కానీ మరి సీఎం సార్లు ఎందుకు కలిసినవే మల్లన్న అంటే అభివృద్ధి పనుల ముచ్చట్లు మాట్లాడుకునేటందుకు, మెడికల్ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీల సీట్ల ముచ్చట వివరంగా చెప్పేటందుకు పోయినా అనేది మల్లన్న అంటున్న మాట. అంతేకాదు ఓ భార్య మనవరాలు పెళ్లి కారదిద్దానికి కూడా పోయిండు అల్లుని నెంబడేసుకొని. మైకు దొరికితే చాలు ఇద్దరు ఒకరినొకరు ఆరు బాగా అరుచుకుంటారు, తొడలు కొట్టుకుంటారు, మీసాలు తిప్పుకుంటారు, కార్యాలకు పిలుచుకుంటారు, మర్యాదలు చేసుకుంటారు. ఎవరి పార్టీ వాళ్ళదే, ఎవరి రాజకీయం వాళ్ళదే. రాజకీయం రాజకీయమే, సుట్టరికం సుట్టరికమే. మరి ఏమో తీయరి, మనకెందుకు వాళ్ళు మంచిగానే ఉంటారు. కానీ మల్లన్న పార్టీ మారుతాడని అయ్యేటి ప్రచారానికి మొత్తానికైతే తెరబడ్డట్టయింది తీయరిగా.